మీకు నూతన కథ ప్రారంభమవుతోంది!
ధర్మానందుడు నాలుగు వీరులతో ఉత్తర ప్రయాణం చేస్తున్నాడు. కాని ఉత్తర భూములో ఒక వింధ్య పర్వతం ఉంది.
అక్కడ ఒక సుందరమైన దేవతా శక్తి కనిపించింది. ఆమె పేరు దేవానురాధ. ఆమె ఆకాశం నుండి దిగివచ్చింది. ఆమె పూర్వీయ జ్ఞానం, శక్తి, సంపద కలిగి ఉంది. ధర్మానందుడు కంగారుపడ్డాడు. ఈ సుందరమైన దేవతా శక్తి ఎవరు? నువ్వు స్నేహితుడివా లేక శత్రువ్వా? మీకీ కథ ఎలా ఉంది?
ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.